పూర్వకాలంలో పల్లెటూరు సంతలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేదండి. ఎందుకంటే సంతలు అంటే కనుక సంచి నిండా ఆహ్, మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ పట్టుకెళ్ళేవారు. అలాంటి సంతల్ని నాలుగైదు గ్రామాలకు కలిపి వారానికి ఒక రోజు నిత్యావసర వస్తువులన్నింటినీ ఇక్కడ అమ్ముతూ ఉండేవారండి. అలాంటి అందమైన సంతలకి ధనికుడి నుండి సామాన్యుడి వరకు అందరూ తమకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడే కొనుక్కునేవారండి. అలాంటి సంతలు ప్రస్తుత కాలంలో చాలా మట్టుకి కనుమరుగైపోయాయండి. ప్రస్తుత కాలంలో కొన్ని చోట్ల మట్టుకే ఈ సంతలను నిర్వహిస్తున్నారు. అందులోని కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి లక్కవరం అనే గ్రామంలో ప్రతి మంగళవారం నిర్వహించేటువంటి సంత ఒక ప్రత్యేకమైనదండి. ఎందుకంటే ఇది నాలుగైదు తరాల నుండి ఒకే రకమైన ఆహ్, సంతను నిర్వహిస్తున్నారండి. ఇది పల్లెటూరు వాతావరణానికి తలపించే విధంగా ఉంటుందండి. ఇక్కడ ఈ సంతకు వచ్చేటువంటి జనాలు తమకు కావాల్సిన నిత్యావసర వస్తువులను తీసుకుని వెళ్తూ ఉంటారండి. ఈ సంత ఎక్కడ ఉంది? ఈ సంతలో కొనేటువంటి ఆహ్, చేపలు గాని, కాయగూరలు గాని ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మలికిపురం మండలంలోని లక్కవరం అనే గ్రామానికి వచ్చామండి. ఈ గ్రామంలో ప్రతి మంగళవారం ఒక సంత జరుగుతుందండి. ఈ సంతలో ఉండేటువంటి వస్తువులు ఇక్కడ కనిపించే పువ్వుల దగ్గర నుంచి చేపల వరకు అన్నీ ఎలా అమ్ముతారు, ఇక్కడ కనిపించే ప్రదర్శన ద్వారా ఉండే మొక్కల్ని కొనుక్కుంటూ వెళ్తుంటారండి. అలాంటి అందమైన మొక్కల దగ్గర నుంచి కాకుండా ఇక్కడ తినుబండారాలు అంటే స్వీట్స్ కానీ, హాట్స్ కానీ, లేకపోతే చెరకు ముక్కలు కానీ, లేకపోతే ఇలా ప్రతిదీ ఈ సంతలో అమ్ముతారండి. అలాంటి సంత ఇక్కడ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వీట్ కార్న్ అనేది ముందుగా రెడీ చేస్తున్నారండి. అంటే ఇక్కడ ఉడకపెట్టి దానికి ఉప్పు కారం రాసి అందంగా మార్కెట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చాలా మంది స్వీట్ కార్న్ కొనుక్కోవడానికి వస్తుంటారండి. అలాగే ఇక్కడ జిలేబీ చూడండి, అలాగే సమోసాలు కానీ జిలేబీలు కానీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ పాకం కూడా పెడుతున్నారండి, అంటే బెల్లాన్ని కరగబెడుతున్నారు అనమాట ఇక్కడ జిలేబీ వేయడానికి. ఇలా ఇక్కడ ఈ సంతలో ఉండేటువంటి స్వీట్ షాపులు అన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తున్నటువంటి బెల్లం పాకం కానీ, ఇక్కడ సమోసాలండి. అందులోకి ఉల్లిపాయతో ఉండేటువంటి సమోసాలు ఒక ప్రత్యేకత అండి. ఇక్కడ జిలేబీ చూస్తుంటే తినాలనే కోరికను కూడా కల్పిస్తుంది. అలాగే మొక్కజొన్న పొత్తులండి. చూడండి, ఇక్కడ కాల్చిన జనపొత్తులు కానీ ఉడకబెట్టిన జనపొత్తులు కానీ అమ్మడం కూడా ఇక్కడ స్పెషాలిటీ అండి. అలాగే ఈ సంతలో చెప్పులు కూడా అమ్ముతారండి. ఎందుకంటే మనం కాలికి తొడుగునేటువంటి చెప్పుల దగ్గర నుంచి ప్రతి తిని బండారము అంటే మన ఇంట్లో తినేటువంటి పకోడీ దగ్గర నుంచి అన్నీ ఈ బజ్జీలు కానీ ఇవన్నీ ఇక్కడే అమ్ముతారండి. అలాంటి అందమైనటువంటి సంత మా లక్కవరంలోనే ఉందండి. అలాంటి అందమైన సంతని ఈరోజు చూద్దామండి. ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరికీ తినుబండారాలంటే చాలా ఇష్టమండి. అంటే మిక్చర్ కానీ, సెకోడీలు కానీ, లేకపోతే రింగులు కానీ ఇవన్నీ చాలా ఇష్టమండి. అలాంటి అందమైనటువంటి సమోసా దాకా అందరికీ ఇష్టమైనటువంటి తినుబండారాలని అదేనండి స్నాక్స్ని అన్ని ఇక్కడే తయారు చేస్తున్నారండి. ఇక్కడ జిలేబీ చూడండి, వేడి వేడిగా తయారు చేసి వేస్తున్నారన్నమాట. దాన్ని ఫ్రెష్గా వేసినటువంటి జిలేబీని ఇక్కడ కట్టివ్వడం ఈ ప్రత్యేకత అండి. ఎందుకంటే ప్రతి మంగళవారం రోజు మార్నింగ్ వచ్చి వీళ్ళు వేడివేడిగా వేసి దాన్ని ఏం చేస్తారంటే అక్కడే పార్సిల్ చేసి ఇస్తూ ఉంటారండి. చాలా మంది ముందు రోజు వేసి అమ్ముతూ ఉంటారు. కానీ మా మంగళవారం సంతలో మట్టుకి ఎప్పుడు ఇక్కడ ఫ్రెష్గా వేసి అక్కడ అమ్ముతూ ఉంటారండి. చూడండి, ఇక్కడ ఫ్రెష్గా వేస్తున్న జిలేబీ కూడా చూడొచ్చండి. ఇక్కడ పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు, వంద రూపాయల నుంచి ఐదు వందల వరకు పార్సిల్ చేస్తూ ఉంటారండి. అంటే మిడిల్ క్లాస్ నుంచి హైయర్ క్లాస్ వరకు అందరికీ కావాల్సిన పొట్లాలు అనేది కడుతుంటారండి. ఇరవై రూపాయలు కానీ పది రూపాయలు కానీ కావాల్సిన జిలేబీలను కూడా కట్టిస్తారండి. అలాగే ఇక్కడ మన ఇంట్లో వాడేటువంటి కత్తిపీటల దగ్గర నుంచి ప్రతిదీ ఇక్కడ అమరుస్తున్నారండి. అంటే మార్కెట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ మార్కెట్లో కావాల్సినటువంటి ఉన్నాయండి. అలాగే నిత్యావసర వస్తువుల్లో కాయగూరలు అనేవి ఒక ప్రత్యేకత అండి. ఇక్కడ తాజా తాజాగా కనిపించే కాయగూరలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బీరకాయలు కానీ, క్యాబేజీ కానీ, అక్కడ క్లారిఫ్లవర్ కానీ, చింతకాయలు కానీ అన్నీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న కాయగూరలన్నీ ఎంత తాజాగా కనిపిస్తున్నాయో చూడండి. అలాగే ఇక్కడ టమాటాలు కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. ఇవన్నీ ఏ రోజు తెచ్చేటువంటి మార్కెట్లో ఆ రోజే అమ్ముతారండి. అలాగే ఇక్కడ బెల్లం కూడా ఒక ప్రత్యేకత అండి. అంటే బెల్లాన్ని ప్రత్యేకంగా ఈ సంతలోనే కొనుక్కుని పట్టుకెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇక్కడ పాత బెల్లం కానీ మళ్ళీ కొత్త బెల్లం కానీ ఇలా కొనుక్కుని పట్టుకెళ్తూ ఉంటారండి. ఎందుకంటే మన ఇంట్లో కావాల్సిన టీలు కానీ అన్నిటికీ ఇక్కడే పట్టుకెళ్తారండి. చూడండి, ఇక్కడ కూడా కాయగూరలు అనేవి ఎలా ఉన్నాయో. ఇలా ముందుకు వెళ్ళే కొలిది మన ఇంట్లో వాడేటువంటి నిత్యావసర వస్తువులన్నింటినీ ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. చూడండి, ఇక్కడ గానుగ నూనె దగ్గర నుంచి అన్నీ అమ్ముతూ ఉంటారండి. అలాగే ఫ్రూట్స్ కానీ వేరుశెనగ గుళ్ళు కానీ అన్నీ అమ్ముతూ ఉంటారన్నమాట. ప్రతిదీ ఈ సంతలో కనిపిస్తూనే ఉంటాయండి. అలాగే ఈ సంతలో ఆ పచ్చి రొయ్యల దగ్గర నుంచి ఎండి చేపల వరకు అన్ని చేపలు కానీ ప్రతిదీ ఈ సంతలోనే అమ్ముతారండి. ఈ చేపల మార్కెట్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
ఈ మంగళవారం సంతలో ప్రతిదీ కాయగూరల దగ్గర నుంచి చేపల వరకు అన్నీ ఫ్రెష్గా కనిపిస్తాయండి. అలాంటి కాయగూరలు ఇక్కడ కనిపించేటువంటి ప్రతిదీ జాగ్రత్తగా తీసుకుని అక్కడికి వెళ్తూ ఉంటారండి. ఇక్కడ మామిడికాయలు కానీ, చింతకాయలు కానీ, అలాగే ఎండి చేపలు కానీ అన్నీ ఇక్కడ అమ్ముతూనే ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, ప్రత్యేకంగా ఆకుకూరలు కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. పాలకూర కానీ, గోంగూర కానీ, లేకపోతే తోటకూర కానీ ఇవన్నీ అమ్ముతూ ఉంటారన్నమాట. ఇలా ప్రత్యేకమైనటువంటి అమ్మడం ఇక్కడ ప్రత్యేకత అండి. అలాగే ఇక్కడ పీతలు కూడా అమ్ముతున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పీతలు అంటే చాలా ఇష్టం అండి. అలాంటి పీతలను ఇక్కడ అమ్మడం కూడా ఒక ప్రత్యేకత. అయితే ఈ సంత మార్కెట్ అనేది ఫిషింగ్ మార్కెట్ లాగా పెద్దగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ సొరలు కానీ, సందువాలు కానీ అన్నీ చౌక ధరకే కనిపిస్తాయండి. అంటే నూట యాభై దగ్గర నుంచి ఆ రెండు వేల రూపాయల వరకు ఉండేటువంటి చేప అంతా ఉంటుందండి. అలాంటి చేపలు కూడా ఇక్కడ కనిపించడం తక్కువ ధరలకి. అంటే మనకు చెప్పాలంటే మంగళవారం సంత అంటే కనుక ప్రతి ఒక్కరు కూర కొనుక్కుని పట్టుకెళ్ళేటువంటి పరిస్థితి అండి ఇక్కడ. ఎందుకంటే ఈ సంతలోనే కొనుక్కుందామని చాలా మంది మంగళవారం వరకు ఆగేటువంటి సందర్భం ఉంటుందండి. అలాంటి అందమైనటువంటి సంత మా లక్కవరం సంత అండి. ఓయ్.
కాదండి, నేను వాళ్ళు చెప్తున్నాను. నేనేం మర్చిపోయాను.
ఇక్కడ చూడండి, మన చిన్నప్పుడు తాగేటువంటి సోడాలు అంటే రంగురంగు సోడాలు కనిపిస్తుంటాయి కదండి. అలాంటి సోడాలు కూడా ఇక్కడ కనిపిస్తుంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఈ మార్కెట్లో ప్రతిదీ ప్రత్యేకమండి. అంటే పూర్వకాలం నుండి జరుగుతున్నటువంటి మార్కెట్ లాగే కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ అమ్మేటువంటి చేపలు చాలా మట్టుకి వాటాలతో కానీ లేకపోతే సింగిల్గా కొనుక్కుని పట్టుకెళ్ళడం కానీ జరుగుతుందండి. అంటే సముద్రం నుంచి వేటాడినటువంటి చేపల్ని డై డైరెక్ట్ తీసుకురావడం కూడా జరుగుతుందండి. పెద్ద పెద్ద చేపలతో ఉంటుందండి. అలాంటి అందమైన మార్కెట్ ఇక్కడ జనాలతో కిలకిలలాడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చాలా మంది జనాలు వచ్చి కొనుక్కుంటూ ఉంటారండి. అంటే మధ్యాహ్నం మూడు ఆ టయానికి రావడం జరిగిందండి మేము. ఇక్కడ కనిపిస్తున్న కత్తులు కానీ, లేకపోతే కొబ్బరి చిప్పలు తిరుముకోవడానికి కానీ, లేకపోతే కొడవలు కానీ ప్రతిదీ ఇక్కడ ఉన్నాయండి. కత్తిపీటలతో సహా అన్నీ ఈ మార్కెట్లో అమ్ముతూ ఉంటారండి. అలాంటి మార్కెట్తో పాటు ఇక్కడ అమ్మేటువంటి తిను బండారాలు కూడా ఇక్కడ ప్రత్యేకత అండి. అలాగే ఇక్కడ చూడండి, పొగాకు అనేది అమ్ముతున్నారు. ఇక్కడ పొగాకు అనేది ఆరోగ్యానికి హానికరం అండి. కానీ చాలా మంది మనలో మన ఇంటికాడ ఉండేటువంటి పెద్దవాళ్ళు పొగాకు కొనుక్కుంటుంటారండి. అలాంటి పొగాకు కూడా ఈ మార్కెట్లో అమ్ముతున్నారండి. అంటే ప్రతి చోట అమ్ముతుంటారన్నమాట. అలాంటి ఏ పొగాకు కానీ లేకపోతే ఇక్కడ ఉండే స్నాక్స్ కానీ ప్రతిదీ అమ్ముతారండి. అలాంటి అందమైన మార్కెట్ ఏదైనా ఉందంటే మన మంగళవారం మార్కెట్ అండి. ఈ మార్కెట్కి సంబంధించిన వీడియో అనేది ఫుల్గా చూడొచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఏంటంటే జనపొత్తులు కాలుస్తున్నారండి. అంటే చాలా మందికి జనపొత్తులు కాల్చినటువంటి పొత్తులు అంటే చాలా ఇష్టం అండి. అలాంటి జనపొత్తులు కూడా ఈ మార్కెట్లోనే అమ్ముతారండి. అంటే ఈ సంతలో ఈ సంతలో ప్రతిదీ నిత్యావసర వస్తువులు, మనం తినేటువంటి ప్రతి వస్తువుని ఇక్కడ అమ్ముతారండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ఆ స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టి దానికి ఉప్పు కారంతో నిమ్మకాయ రాస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి.
చేస్తాం.
అలాంటి అందమైనటువంటి స్వీట్ కార్న్ కూడా అమ్మడం ఇక్కడ ప్రత్యేకత అండి.
ఏమో.
చూడండి, ప్రతిదీ ఈ మార్కెట్లో అమ్మడం ఒక ఆ అద్భుతంగా చెప్పవచ్చు.
ఉమ్.
అలాంటి అద్భుతమైన మార్కెట్ ఏదైనా ఉందంటే కనుక ఈ మంగళవారం మార్కెట్ అని చెప్పాలండి. ఇక్కడ చెరుకుగడలు కూడా ఉన్నాయండి. అంటే చాలా మంది చెరుకుగడలు పట్టుకెళ్ళి వాళ్ళకి సంబంధించిన తినడం కానీ లేకపోతే ఏదైనా జ్యూస్ చేసుకోవడం కానీ చేస్తుంటారండి. అలాగే ఇక్కడ ఫిష్ మార్కెట్లో ఈవినింగ్ అయ్యేటప్పటికి ఫైవ్ థర్టీ అయ్యేటప్పటికి జనాలు పెరిగారండి. ఆ టయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మార్కెట్ అనేది పుంజుకుందండి. చూడండి, జనాలతో బాగా పెరగడం జరిగిందన్నమాట. అలాంటి జనాలతో ఉన్నటువంటి మార్కెట్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
ఉమ్.
చూస్తున్నారు కదండి, లక్కవరం అనే మార్కెట్లో ఒకప్పుడు అంటే మా చిన్నతనంలో వచ్చేటప్పటికి పుస్తకాలు కావాలన్నా ఏవి కావాలన్నా ఈ సంతలోకి వచ్చి కొనుక్కునేవారు అండి. అంటే కాయగూరల దగ్గర నుంచి పుస్తకాల వరకు ప్రతి నిత్యావసర వస్తువు ఈ సంతలోనే కొనుక్కునేవారండి. అలాంటి అందమైనటువంటి మార్కెట్ అప్పటి నుండి ఇప్పటి వరకు రోడ్లు మార్చినా సరే అదే తరంలో ఉన్నటువంటి పాత విధానాల్ని పాటిస్తూ ఇక్కడ తినుబండారాల దగ్గర నుంచి ప్రతి వస్తువుని ఇక్కడ అమ్మడం ఒక ప్రత్యేకత అండి. అంటే ఈ మార్కెట్లో అమ్మేటువంటి ప్రతి వస్తువు అందరికి ఉపయోగపడేదండి. చూడండి, ఇక్కడ కడుతున్నటువంటి పకోడీలు కానీ ప్రతిదీ ఈ మార్కెట్లో అందరికీ నచ్చేటువంటివి అండి. అలాగే ఈ మార్కెట్లో వెళ్ళడానికి జనాలు కూడా పెరగడంతో చాలా చాలా హెవీగా కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ జనాలతో పాటు ఇక్కడ కోళ్ళు కూడా అమ్మడం ఒక ప్రత్యేకత అండి. చూడండి, ఇక్కడ కోళ్ళు అనేది చాలా మంది కొనుక్కుంటుంటారండి.
ఏముండదు మనకనే.
చిన్న కోళ్ళని, నాటు కోళ్ళని కానీ మామూలు కోళ్ళు కానీ కొనుక్కుంటుంటారు కదండి. ఆ కోళ్ళని అమ్ముతూ ఉంటారండి. అలాగే ఆ వ్యవసాయం చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పనిముట్లు అనేవి అవసరం అండి. కొడవలు కానీ కత్తులు కానీ చాలా అవసరం అండి. అలాంటివన్నీ ఇక్కడే కమ్మరి పని కానీ చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి కొడవలు కానీ గొడ్డలు కానీ పారలు కానీ ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. అలాంటి ఈ లక్కవరం సంతలోనే ఎక్కువ అమ్ముతూ ఉంటారండి. చూశారు కదండి, ఈ సంతలో అమ్మేటువంటి ప్రతి మెటీరియల్ అనేది అందరికీ నచ్చుతుందండి. ప్రతి ఒక్కరు ఇక్కడ కావాల్సినటువంటి మెటీరియల్లో ఏదో ఒకటి కొనుక్కుని వెళ్తారండి. చూశారుగా ఫ్రెండ్స్, మా లక్కవరం సంత అనేది ఎలా కనిపించిందో. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు చూపించేటువంటి అందమైన సంత అండి మా లక్కవరం సంత. ఇలాంటి సంతలు ప్రస్తుత కాలంలో ఎక్కడా లేవండి. ప్రస్తుతం ఇలాంటి సంతలు ఎక్కడైనా కనిపిస్తే కనుక ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక అందమైన వీడియోతో మన వీడియోలో కలుద్దామండి. అలాగే thank you so much.